Hello అండి, అందరికీ నమస్తే. Welcome to hundred T V. నేను హారిక. ఈ ఫ్రీ బస్సు వల్ల ఎవరికి ఉపయోగం అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అంటే బస్సుల్లో ప్రయాణించే వాళ్ళని అడిగి తెలుసుకుందాం. వాళ్ళ వాళ్ళు ఏమంటారు, వాళ్ళ గు- అంటే వాళ్ళ ఒపీనియన్ ఏంది అనేది మనమే పబ్లిక్ ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ రోజు. రండి. అనిపిస్తుందా?
నాకైతే ఏం అనిపిస్తలేదు. యూజ్ ఏముంది, రెస్పెక్ట్ లేకుండా అయిపోయింది ఆడవాళ్ళకి అసలు.
First of all respect లేకుండా అయిపోయింది.
బస్ బస్ ఎక్కుతున్నాము అంటే ఇక పైసలు ఉన్నప్పుడు పైసలు కట్టేటప్పుడు ఆపేది, ఇప్పుడు ఆ రెస్పెక్ట్ లేకుండా వెళ్ళిపోతున్నారు. మేము ఆగినాము అంటే ఇట్లా ఇట్లా చేయటంగానే ఆపుతుండే, ఇప్పుడు ఆపట్లేదు బస్సు. ఆధార్ కార్డ్ చూపించండి అని రెస్పెక్ట్ లేకుండా, ఒక లేడీస్ ఉంటే ఏం కాదు కానీ జెంట్స్ అయితే మొత్తం రెస్పెక్ట్ ఇస్తలేరు తెలుసా మొత్తానికి.
మొత్తానికి
ఇక ఇంట్లో అయితే ఇక జెంట్స్ అయితే ఇక తిట్టడమే, ఫ్రీ బస్సే కదా వెళ్ళిపోతే వెళ్ళిపోతాను.
ఫ్రీ బస్సే కదా, వెళ్ళిపోతారా? మీరు చెప్పండి.
అసలు
అసలు రేవంత్ రెడ్డి ఫ్రీ బస్ ఎందుకు పెట్టిండో తెలియదు కానీ అసలు రెస్పెక్ట్ లేదు ఆడవాళ్ళకి అనేది, రెస్పెక్ట్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఏ బస్ బదులు ఇంకా వేరే ఫెసిలిటీ పెట్టేది
వేరేదేమన్నా వేరే వేరే ఫెసిలిటీ ఏది పెట్టినా మంచిగా ఉంటుండే కానీ ఫ్రీ బస్ ఏంటి, వస్తున్నాం పోతున్నాం, టికెట్ తీసుకుంటే కొంచెమన్నా వాల్యూ ఇస్తుండే, కానీ ఇప్పుడైతే ఆ వాల్యూ కూడా లేదు అసలు,
ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీస్ కి వాల్యూ ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు, అస్సలు లేదు,
ఒకప్పుడు ఉన్న వాల్యూ ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదు. మధ్యలో ఎక్కడ ఎక్కడ రోడ్ పైన ఎక్కడున్నా కూడా చెయ్యి ఇట్లా అడ్డం పెడితే అరే ఆడపిల్లలు కదా అనేసి ఆపేస్తుండే. కానీ ఆ కానీ ఇప్పుడైతే ఆ ఫ్రీ బస్సే కదా ఎట్లనైనా వెళ్ళిపోతారు, ఎక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళిపోతారు అన్నట్టు వీళ్ళు కూడా కండక్టర్స్ కూడా వెళ్ళిపోతున్నారు రిటర్న్.
మళ్ళీ లేడీస్ లేడీస్ రెస్పెక్ట్ ఇచ్చుకుంటుండే, ఇప్పుడు కొట్టుకుంటున్నారు తెలుసా, జుట్లు జుట్లు పట్టుకొని మస్తు. ఇంకా ఆ అది ఇప్పుడు ఇట్లా ఎక్కినాం కదా, తోసేస్తే తోసేయడమే ఇట్లా. కొంచెం ముసలోళ్ళు వస్తే లేచి నించొని వాళ్ళని కూర్చోబెడుతుండే, ఇప్పుడు అట్లా కాదు, ఫ్రీ బస్సే కదా అన్నట్టు కొట్టుకుంటున్నారు, నీకేంది నాకేంది అన్నట్టు.
మొత్తానికి దీని వల్ల ఏం యూజ్ లేదు.
లేదు, వేస్ట్. ఇంకా దీని వల్ల
అసలు రేవంత్ రెడ్డి రావడమే వేస్ట్, అసలు సీఎం గా రావడమే వేస్ట్. మాకైతే అట్లనే అనిపిస్తుంది, మాకు నచ్చలేదు.
నాకైతే నచ్చలేదు.
కేసీఆర్ అన్న అంతో ఇంతో చేసిండు కానీ అసలు ఊరిలో అందరూ ఆయనకి సపోర్ట్ చేసిర్రు కానీ మన హైదరాబాద్ వాళ్ళు మాత్రం అందరు కేసీఆర్ కే సపోర్ట్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము తెలంగాణ వాళ్ళం కాబట్టి మేమైతే కేసీఆర్. జై తెలంగాణ.
ఊరి వాళ్ళకి ప్రయోజనాలు ఇచ్చిండు ఆయన. ఇంకా లెక్కకైతే కేస్- వాళ్ళే రివర్స్ అయ్యారు, ఆ వాళ్ళకి వాళ్ళు రివర్స్ అయ్యారు, మన సిటీ ఏమో ఆయనకి ఫేవర్ అయ్యిండు.
ఈసారి కూడా కేసీఆర్ గెలిస్తే ఒకవేళ కేసీఆర్ ప్లేస్ లో కేటీఆర్ ని పెట్టినా కూడా ఆయన ఇంకా చాలా బాగా చేస్తాడు.
జనరల్ నాలెడ్జ్
ఆయనకు చాలా జనరల్ నాలెడ్జ్ ఉంది.
వీడికి మాట్లాడే తెలివి కూడా లేదు.
ఆయన అసలు ఏం ఏం మాట్లాడతాడు, మాట్లాడుతుంటే స్టేజ్ పైన వేరే వాళ్ళు ఎవరైనా టచ్ చేస్తే వాళ్ళని తోసేస్తాడు. చాలా అబ్జర్వ్ చేసినాం మేము అది.
పింఛన్ లేదు, ఏం లేదు. నాలుగు వేలు పింఛన్ అన్నాడు, లేదు. రెండు
పింఛన్ అయితే వస్తలేదు మరి, నాలుగు వేలు అన్నారు కదా, రెండు వేలు వస్తున్నది
రెండు వేలు వస్తుంది మా వారికి.
మీ వారికి, మీకు వస్తలేదా?
రేవంత్ రెడ్డి ఏవైతే చెప్పిండో అవన్నీ ఫేక్, అసలు వేస్ట్, టైం వేస్ట్.
ఫ్రీ కరెంట్ అన్నాడు, ఫ్రీ కరెంట్ అన్నాడు, వేస్ట్.
అసలు అసలు ఫ్రీ కరెంట్ ఫ్రీ కరెంట్ అన్నాడు, దానికి అన్ని కొన్ని కొన్ని ఆప్షన్స్ పెట్టిండు. కానీ లేని వాళ్ళు ఏం చేస్తారు? లేని వాళ్ళకి ఏం ఉపయోగం?
మీరు చెప్పండి, ఈ ఫ్రీ బస్ వల్ల మనకి ఏమైనా యూజ్ ఉందంటారా తెలంగాణలో?
యూజ్ అయితే అసలుకి ఏం లేదనిపిస్తుంది. ఎందుకంటే కాలేజ్ బస్సెస్ కాలేజ్కి వెళ్ళే వాళ్ళకైతే అసలు ఎలాంటి యూజ్ లేదన్నట్టే ఉంది. ఎందుకంటే బస్సెస్ ఆపడం లేదు, ఎలాంటి ఒక ఎలాంటి ఫెసిలిటీ కూడా లేదు. నించొని ఉండిపోవాలి, ఫైటింగ్స్ అవుతున్నాయి. మనలో మనం ఫైటింగ్స్ అవ్వడమే ఎక్కువ ఉంది చెప్పాలి అంటే.
దీని వల్ల రెస్పెక్ట్ కూడా పోతుంది అంటే
రెస్పెక్ట్ కూడా పోతుంది. సో ఎలాంటి గర్ల్స్ కి అయితే ఎలాంటి రెస్పెక్ట్ లేదు అని,
అయితే ఒక టెన్ ట్వంటీ రూపీస్ కి మనకి అది తక్కువ అనిపిస్తుంది.
వాల్యూ అనేది తక్కువైపోయింది.
Thank you. మీరు చెప్పండి, తెలంగాణ ఇప్పుడు తెలంగాణలో ఫ్రీ బస్సు పెట్టి మంచిది అయిందంటారా?
ఏం మంచిగా ఏంటంటే రోజు తిరిగేటోళ్ళకు బాగుంది, ఎప్పుడో ఒకసారి తిరిగేటోళ్ళకి ఏముంది చెప్పండి.
అంటే
అయినా పిల్లలకి ఎడ్యుకేషన్ కు దానికి తగ్గించినా బాగా ఫ్రీ బస్ చెప్పు. ఇప్పుడు ఎట్లయినా బస్ పాసులు తీసుకుంటారు కాలేజీకి వెళ్ళేటోళ్ళు, ఆఫీస్కి పోయేటోళ్ళు. మరి ఇంకేముంది చెప్పండి దాంట్లో? ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు ఏమి లేదు.
ఏం చేస్తే మంచిగా ఉండంటారు?
పిల్లలకి ఎడ్యుకేషన్ కన్నా ఏదన్నా పెట్టాలి. ఇప్పుడు ఏముంది, మగ పిల్లల టికెట్లు ఉన్నాయి కదా, మనల్ని అయితే చీప్ గా తీసేస్తుంటారు బస్సులలో. ఆ, ఖచ్చితంగా మీకేందమ్మా free bus free bus ticket అని సీట్లు కూడా ఇవ్వరు తెలుసా? అదే పిల్లల ఫీజులకు ఏమన్నా తగ్గిస్తే బాగుంటది.
కరెంట్ ఫ్రీ కరెంట్ అన్నారు కదా,
ఫ్రీ కరెంట్ ఎవరికి లేదు మా అంటున్నాడు కానీ మాకైతే ఎంతవరకు రాలేదు.
ఫ్రీ కరెంట్ అన్నారు కానీ అది కూడా
ఏం లేదు.
అయితే రేవంత్ రెడ్డి పాలన ఎట్లుందంటారు?
ఏమో ఇంకా అట్లనే.
మీరు చెప్పండి, ఈ ఫ్రీ బస్సు వల్ల తెలంగాణలో యూజ్ ఉంది అంటారు?
ఇప్పుడు డబ్బులున్న లేడీస్ అయితే ఎలా అయినా మాట్లాడతారు, దాని ఇబ్బంది లేదు. కానీ వీకర్ సెక్షన్ ఉన్నారు కదా, లో లో వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి యూస్ఫుల్లే కదా, వాళ్ళకి స్కీమ్ యూస్ఫుల్లే కదా అది. సో మ్యాక్సిమం ఏంటంటే sixty seventy percent low category కాబట్టి this is one of the most useful scheme by the government.
ఇప్పుడు తెలంగాణలో ఏ పథకం వచ్చినా వ్యతిరేకిస్తున్నారు అండ్ ఇది కరెక్ట్ కాదు అంటున్నారు. ఇప్పుడు ఫ్రీ కరెంట్ అనుకోండి, ఇప్పుడు ఈ ఫ్రీ బస్ అనుకోండి, ఇంకా ఏది తీసుకొచ్చినా దానికి వ్యతిరేకంగానే మాట్లాడుతున్నారు. దీని గురించి ఏమంటారు?
ఇప్పుడు పథకాలు అనేవి అందరికీ ఉపయోగపడతాయి కదా, ఉపయోగపడకుండా ఎవరికి ఉండవు కదా. కాబట్టి ప్రతిదానికి ఒక వ్యతిరేకం ఉన్నట్టే పాలిటిక్స్లో కూడా ఉంటాయి కాబట్టి యాంటీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేసే ప్రచారమే తప్పిస్తే వేరే ఏం లేదు. సో ఏ స్కీమ్ అయినా పబ్లిక్ ఉపయోగపడేటట్లే బాగుంది గవర్నమెంట్ అంటే.
Thank you. మీ మీకు యూజ్ ఉందా ఈ ఫ్రీ బస్సు వల్ల?
మాకైతే యూస్ ఉంది, ఫ్రీగా వెళ్తాం వస్తున్నాం. కానీ చాలా సార్లు ఎలా అవుతుందంటే బస్సు సీట్స్ ఉండడం లేదు, ఫుల్ రష్ అయిపోతుంది. నుంచొని వెళ్తున్నాం, చాలా సార్లు నుంచొని వస్తున్నాం. ఇంకా మేము జెంట్స్ సీట్స్ ఆక్యుపై చేసుకుంటాం, నుంచోలేక వెనక్కి వెళ్ళి కూర్చుంటాం. వాళ్ళు మాత్రం తిట్టుకుంటారు, ఇంకా డ్రైవర్స్ కండక్టర్స్ తిట్టుకుంటున్నారు, ఏంటి ఫ్రీ ఉందని మీరు ఎక్కడ వెళ్ళి కూర్చుంటారా అని. అలానే వచ్చేస్తుంది.
ఓకే ఓకే అంటే స్టూడెంట్స్ కి యూజ్ ఉంది.
స్టూడెంట్స్ కి, వర్కింగ్ ఉమెన్స్ కి యూజ్ ఉంది. మార్నింగ్ మాకు రావడానికి వెళ్ళడానికి, కానీ దాన్ని నుంచోడం చాలా ఇబ్బందిగా అయిపోతుంది.
బస్సులు సరిపోవట్లేదు.
బస్సెస్ తక్కువ అయిపో సరిపోవడం తక్కువ అయిపోయినాయి. మీ స్టార్టింగ్ లో ఏమంటే ఎంఎంటీఎస్ లో యూజ్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఎంఎంటీఎస్ యూజ్ చేయడం లేదు, అందరు బస్కి వచ్చేసారు. ఇక్కడ చాలా ఎక్కువ అయిపోయింది, దానివల్ల చాలా ఇబ్బంది పడుతుంది.
ఓకే, Thank you. అంటే మీరు చెప్పండి, ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు వల్ల ఆ, తెలంగాణలో ఉపయోగం ఉంది అంటారా?
ఉపయోగం ఉంది కానీ బస్సు ఆపట్లేదు కదా. ఎక్కువ మటుకు జనాలు కొంచెం ఎక్కువ నిలబడితే మాత్రం ఆపనే ఆపదు, దూరం తీసుకోపోతాడు. మాకు కష్టమే కదా మరి. ఏం ఉపయోగం చెప్పు? మేము పైసలు పెట్టాల్సింది పెట్టాలి, అవునా కదా?
అంటే ఇది వన్ ఇయర్ అవుతుంది పెట్టి, ఇంత అంటే గొడవలు అవుతున్నాయి. కానీ
మస్తు గొడవలు అవుతున్నాయి, చాలా మంది పడిపోతున్నాయి. ఇంకా ముందు ఒక సిక్స్ మంత్ ఫైవ్ సిక్స్ మంత్ ముందుకు ఒక పాప చెక్ పోస్ట్ చనిపోయినాయి కదా, బస్సు ఆపకుండానే. మరి మస్తు ప్రాబ్లం అవుతుంది.
ఇంకా ఒకవేళ ఈ బస్సు కాకుండా ఇంకేం పెడితే బెటర్ అంటారు?
బస్సు అయితే పెట్టండి పర్వాలేదు, కానీ బస్సు ఆపాలి, జనాలకు ఉపయోగం అనేది చెయ్యాలి కదా. మరి గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నా అది లేదు. ఇంకా ఏమో ఆ, పిల్లలకు పెళ్ళికి పైసలు ఇస్తున్నాను కదా, అది ఇవ్వట్లేదు. ఇంకా కరెంటు ఇంకా అది ఇవ్వట్లేదు.
ఫ్రీ కరెంట్
ఆ ఎవరు ఎవరికో ఒకరికి ఇస్తారు. కష్టం ఉన్ననే వాళ్ళకి అసలు వచ్చి చూడాలి. ఎవరిది కష్టమేంటి, ఇంటిలే కష్టం ఉన్నాయి, కరోడ్పతి అరవపతికి బియ్యం వస్తున్నారు. ఇదన్నీ ఏం చూస్తున్నారు వాళ్ళు? ఏం చూసుకుంటే చేస్తున్నారు?
ఫ్రీ బస్ ఇచ్చేసిర్రు అయిపోయింది.
ఆ అలా అయిపోయింది కదా. మరి చాలా కష్టాలు ఉన్నాయి. కష్టం ఉండని వాళ్ళకి చూడాలి, ఇంటికి వెళ్ళి చూసి వాళ్ళ బాధలు అడిగి చేసుకోవాలి. ఉండని వాళ్ళకి అందరు ఎంతమందికి ఇల్లు లేవు, ఎంతమంది కష్టం ఉంది, ఎంతమంది కిరాయికున్నా, ఇవన్నీ చూసుకోవాలి. అవన్నీ లేవు కదా. మరి ఉండని వాళ్ళకి ఇస్తూనే ఉన్నాం. అది ఆ ఎంతమంది పైసలు ఉండని వాళ్ళకి అన్ని జరుగుతుంది. కష్టం ఉండని వాళ్ళు కష్టపడుతూనే ఉన్నారు కదా. మరి ఆ, ఏం యూస్ ఉంది?
కాబట్టి ఏం యూజ్ లేదు.
ఏం లేవు. మా కష్టమే మాకున్నది, ఎవరేం పెడుతున్నారు?
అంకుల్ మీరు చెప్పండి, ఇప్పుడు తెలంగాణలో ఒకటి సక్సెస్ఫుల్ గా జరుగుతుంది అంటే ఈ మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ బస్సు, ఇది ఎట్లా అనిపిస్తుంది?
మాకైతే బాగాలేదమ్మా ఇక్కడైతే. అది లేడీస్ కూడా సరిపోలేదు, మరి జెంట్స్కి అయితే చాలా ప్రాబ్లంలో ఉంది. ఎక్కడ బ- ఎక్కినామంటే మళ్ళీ సీట్లు కూడా దొరకవు. వచ్చినట్టే మొత్తం మళ్ళీ ఈక్వల్ అయిపోతుంది.
పొద్దున సాయంత్రం అయితే అసలు
ఎప్పుడైనా సరే పొద్దున సాయంత్రం అయితే ఇంకా ఫుల్ పబ్లిక్.
ఎక్కడ మనకు కూర్చోవడానికి కుర్చీలు దొరకవు. ఇప్పుడు ఇదంతా ఖాళీ ఉంది, అసలు ఇట్లా ఖాళీ ఉండవు.
అవును.
పొద్దున అయితే ఎంత దూరం అయితే నిలబడిపోవడం.
టికెట్ రేట్ ఎట్లుంది? ఏమన్నా పెంచేది అనిపిస్తుందా లేకపోతే అంతే ఉంది అనిపిస్తుందా?
టికెట్ రేట్ టికెట్ రేట్లు అయితే పర్లేదు, బాగానే ఉంది. సేమ్ అదే పొజిషన్ ముందుగా ఉంది. టికెట్
దీని వల్ల అటు ఆడోళ్ళకి కానీ ఇటు మగోళ్ళకి కానీ ఏమైనా యూజ్ ఉంది అని అనిపిస్తుందా? అంటే ఇంట్లోకి వెళ్ళి ఒక పది రూపాయలు తగ్గుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు.
ఆడోళ్ళకి తగ్గింది, ఆడోళ్ళకైతే సేవే, మొగోళ్ళకైతే సేమ్ యాజ్ మామూలుగా కిరాయిలు ఉండేవి.
Thank you.
Use ఉంది కాదని, కాకపోతే కొంచెం యూజ్ ఉంది, ఎక్కువ ఇది అయిపోతుంది. అంటే లైక్ బాయ్స్ కూడా టికెట్ తీసుకుంటారు కదా, వాళ్ళకి టికెట్ తీసుకున్నందుకు వాళ్ళకి సీట్స్ దొరకవు. మేము ఫ్రీగా తీసుకున్నాం కాబట్టి మేము బస్ అంతా కూర్చుంటాం. అంటే లైక్ ఎవరు అర్థం చేసుకుంటలేరు అనమాట బాయ్స్. అంటే లైక్ వాళ్ళకు వాళ్ళకు కూడా చూడాలి కదా, వాళ్ళ పెయిన్ ఉంటాయి కాళ్ళు, ఊరికే వీళ్ళకే చేస్తారు.
అంటే ఈ ఈ గవర్నమెంట్ ఏం చేస్తే బాగుండేది అంటే ఈ ఫ్రీ బస్సుకు బదులుగా?
ఈ ఫ్రీ బస్సుకు బదులుగా లైక్ హాఫ్ టికెట్ పెట్టున్నా బాగుండేది, లైక్ కొంచెం రేట్ అన్న తక్కువ వేసున్నా బాగుండేది అని అనిపిస్తుంది. మరి దిక్కులేని వాళ్ళలాగా ఫ్రీ బస్ అని అంటే దిక్కులేని వాళ్ళలాగానే అయిపోతుంది కదా ఇంకా.
జనాలు ఎగబడిపోతున్నారు, ఇంకా గొడవలు
సో అదే కదా, ఎగబడిపోతున్నారు. లైక్ ఇప్పుడు ఎవరన్నా చాయ్ తాగాలంటే చార్మినార్కి వెళ్తున్నారు అంటే అది బాయ్స్ కి పెట్టుంటే ఏం చేస్తుండే, లైక్ చాయ్ తిన్ చాయ్ తాగడానికి చార్మినార్ వెళ్తుండే, కిల్లి తినికి కాశ్మీర్ వెళ్తుండే, అలా చేస్తుండే వాళ్ళు. సో అమ్మాయిలకు కూడా ఓకే, కాకపోతే హాఫ్ రేట్ పెడితే బాగుండేది అనిపిస్తుంది.
ఇంకా బాగుండేది, మంచి అనిపిస్తుంది.
బానే ఉంది.
అంటే ఫ్రీ బస్ అంటే ఇప్పుడు ఎక్కడ ఆపట్లేదు అని చెప్పేసి అంటున్నారు, పెట్టినప్పటి నుంచి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అంటున్నారు.
ఎందుకండి ఆపుతున్నారు? అక్కడ బస్ స్టాండ్ లోనే ఆపుతారు. ఎక్కడ పడితే అక్కడ ఆపాలంటే ఆపరు కదా, అది కరెక్ట్ కాదు కదండి. మధ్యలో చెయ్యి ఆపాలంటే వెళ్ళే వాళ్ళకి ఇబ్బందే, వచ్చే వాళ్ళకి ఇబ్బంది. అది.
వేస్ట్ ఎందుకు?
వేస్ట్ మా లెక్కల. ఇప్పుడు చిన్న మాట ఎగ్జాంపుల్, మేము డబ్బు కడుతున్నాం, మాతో ఐదు రూపాయలు ఎక్కువ తీసుకుంటున్నారు, మేము కడుతున్నాం. మళ్ళీ అందరికీ ఫ్రీ, మాకెందుకు లేదు?
అంటే మొగోళ్ళకు కూడా ఉండలేదా అంటారు?
మీ మనుషులం కాదా? మీరే మనుషులా? చిన్న మాట ఎగ్జాంపుల్ చెప్తున్నా నీకు, మీరే మనుషులు, మేము మా మనుషులు కాదా? సరే మీరే మీరే వస్తే ఆయన గెలిచిండు ఆ ఓట్లు ఏలే వాళ్ళు మొగలు ఏలే.
ఆడలే
నెక్స్ట్
ఆగో, నీకు చెప్పిన అసలు వేస్ట్ క్యాండిడేట్,
నెక్స్ట్ మాకు ఇటువంటి మనిషి వద్దు.
వద్దు.
నెక్స్ట్ ఇటువంటి మనిషి మాకు వద్దు, వేస్ట్.
వేస్ట్ క్యాండిడేట్.
ఎందుకు వద్దు? ఒక ఫ్రీ బస్సు వల్లనే అర్థం.
అరే ఓ పింఛన్ ఇస్తానని ఈలే
ఏ ఊకో నువ్వు మాట్లాడరావు, తొక్కరాదు.
అరే ఈ పిచ్చోడు పింఛన్ లేదు, ఆడలకు లేదు.
నువ్వు ఆపేసి తొక్కను సీఎం అను ఎంపీ వాళ్ళు పుణ్యానికి వచ్చి పైసలు తెప్పించుకుంటారు కాదు. Waste candidate I don't want.
సరే ఓకే పని.
What happen ఆగు కాదు, ఇక అందరు
అమ్మా
నాకు తెలుసు గవర్నమెంట్ కుక్క గవర్నమెంట్ మొత్తం చూస్తే బయట మళ్ళా
సరే, ఓకే
సీఎం సీఎం కరెక్ట్ కాదంటారా?
కాదు కాదు
okay okay right, okay thank you, okay thank you.
మళ్ళా బస్సు ఇది ఎందుకు ఇది అది అని మేము పెట్టి పట్టుకొని పనిచేస్తున్నాం, పెట్టి పనిచేస్తున్నాం.
ఒకటి ఏంటంటే ఆయన చెప్పండి లేడీస్కు బోనస్ ఇస్తా, పింఛన్ ఇస్తా, తులం బంగారు ఇస్తా అని చెప్పిండు కదా, అది లేదు. నాలుగు వేలు పని లేని పని పింఛన్ ఇస్తా అని చెప్పాడు, అది లేదు. వేస్తేందుకు చెప్పదు అట్లా, ఇస్తే ఇస్తా అని చెప్పాలి, లేకుంటే లేదు చెప్పాలి. అది నేను చెప్పేది అది కరెక్ట్.
నీకు ఇష్టం పడేసి
నేను కుళ్ళ చెప్తున్నా, ఇగో నాకు సొంత ఇల్లు ఉంది, నాకు పిల్లలు లేదు, జల్లలేదు, నాకు పింఛన్ లేదు, ఏం లేదు.
ఫోటో తీసుకో మంచిగా, మంచిగా కెమెరా తీసుకో మంచిగా.
ఇల్లు ఉంది నాకు, సొంత ఇల్లు ఉంది,
అంటే రెండు వేలు నాలుగు వేలు ఇస్తా అని చెప్పే కదా పింఛన్,
అది లేదు, ఏం లేదు, ఏం లేదు, అది కూడా లేదు.
ఫ్రీ కరెంట్ అని,
బిల్లు వచ్చింది, బిల్లు కట్టి ఇప్పుడే బిల్లు కట్టి వస్తున్నా బయట.
Current bill. మీరు చెప్పండి, ఇప్పుడు ఈ తెలంగాణలో కా- ఆ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఇప్పుడు మనకు వన్ ఇయర్ అవ్వబోతుంది ఫ్రీ బస్సు పెట్టి. ఇప్పుడు దీని వల్ల మనకి యూజ్ ఉంది అంటారా?
మాలా డ్యూటీలు పోయే వాళ్ళకి చాలా వరకు యూజ్ అవుతుందండి.
ఓకే, అంటే డ్యూటీలకు వెళ్ళే వాళ్ళకి, స్టూడెంట్స్ కి యూజ్ ఉంది.
కా యూజ్ ఉంది.
మరి బస్సులు తక్కువ ఉన్నాయి అంటే అంటే సీట్లు దొరకట్లేదు అండ్ నిలబడి
ఆ, అప్పుడు కొంచెం కష్టంగానే ఇబ్బందిగానే ఉంటుంది. ఇంకా అట్లనే ఇంకా డైలీ వెళ్ళే వాళ్ళకి ఈ విధంగా అయితే మాకు యూజ్ అయితే ఉంది.
రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అని అంటున్నారు కండక్టర్లు, అది అది నిజమేనా?
కొంచెమంది, అందరూ అట్లా లేరు, కొంచెమంది.
కొంతమంది కండక్టర్స్ డ్రైవర్లు అట్లా చేస్తున్నారు అంటారు.
అంటే మా వాళ్ళు కూడా కొంచెం చూసుకుని ఎక్కి టికెట్స్ తీసుకోవాలి కంపల్సరీ.
ఓకే, టికెట్స్ తీసుకోకుండా ఆధార్ కార్డ్ చూపెట్టకుండా ఇరిటేట్ చేస్తున్నారు అంటారు.
ఆ, ఆ, అట్లా
అంటే మీరు రెగ్యులర్ గా వెళ్తుంటారు కదా, మీరు ఎలాంటి చూస్తుంటారు?
అవునండి.
అంటే ఇట్లా ఇరిటేట్ వాళ్ళు ఇరిటేట్ అవ్వడం ఎక్కువ చూస్తుంటారా?
అదే అంటే ఫ్రీ బస్ వల్ల ఎక్కువ మంది ఎక్కుతా ఉంటారు కదండి. ఆ, దిగేటప్పుడు కొంచెం మంది తీసుకోకుండా మిస్ అయితా ఉంటారు కదా, అట్లా వాళ్ళు ఇరిటేట్ అవుతుంటారు. ఈ తోపుడు సెక్షన్ లో ఇంకా ఎవరెవరు వెళ్తే వాళ్ళకి తెలియదు, ఆ టైంలో ఇరిటేట్ అవుతారు.
అండ్ ఇప్పుడు అంటే ఆ, రేవంత్ రెడ్డి సీఎం అయ్యి వన్ ఇయర్ అవ్వబోతుంది. అండ్ అంటే ఆ, ఇలాంటి పథకాలు తీసుకొస్తే బాగుండేది, ఈ ఫ్రీ బస్ కాకుండా అంటే ఏమైనా అంట- చెప్తారా?
ఇట్లాంటి పథకాలంటే ఇంక ఈ ఒకటి పెట్టారు కదా, మాకైతే కొంచెం బెనిఫిట్ అయ్యింది మాలా డ్యూటీలు చేసుకునే వాళ్ళకి. ఇంకా కొన్ని కొన్ని పథకాలు పెడితే మంచిదే.
ఫ్రీ కరెంట్ అన్నారు, అవి అవి నడుస్తున్నాయి అంటారా?
ఫ్రీ కరెంట్ అంటే అందరికీ నడవట్లేదండి.
ఒక సక్సెస్ఫుల్ అయ్యింది ఒక ఫ్రీ బస్ అంటారు.
ఆ ఫ్రీ బస్ అయితే మంచిగానే అనిపించింది.
అన్ని ఇవ్వాలి కదా, ఒప్పుకున్నాయి.
ఆ,
గరీబ్ వాళ్ళు ఉన్నారు, ఉన్నోళ్ళు ఉన్నారు, లేనోళ్ళే కదా ఈ బస్సు ఎక్కేది. ఆ ఉన్నోళ్ళు ఏం చేస్తారు, కారు మీదనే పోతారు. మాకు లేకనే వాళ్ళ మీద వాళ్ళు పడైనా అని మేము బస్సుకు వస్తాం. వచ్చినప్పుడు మాకు బస్సు ఉండాలి, ఒప్పుకునే అన్ని ఇవ్వాలి సారు.
ఏమి ఇయ్యలేదు ఇంకా.
ఏమి ఇవ్వలేదు ఇంక. ఇవ్వ- ఆరు ఐటెంలు ఒప్పుకున్నాడు, అవి ఇవ్వాలి కదమ్మా.
ఫ్రీ కరెంట్ ఇస్తలేరా?
ఆ బిరికారంటే ఓ కొంతమందికి వచ్చినాయి, వచ్చి కొంతమందికి వచ్చినాయి, ఇంకా కొంతమంది చేస్తారు.
వచ్చినాయి, కొంతమందికి వచ్చినాయి. మీకు మీకు వచ్చినాయా?
మాకు వచ్చిందమ్మా, మాది వరంగల్, ఇక్కడనే బతకడానికి వచ్చినాం, ఆడ వచ్చింది.
గ్యాస్
గ్యాస్ ఇక్కడ ఇక్కడ రాలే, అక్కడ రాలే. నిన్న ఓటీపీ చెప్పమన్నాడు కానీ నేను లేను. గ్యాస్ ఇక్కడ అంతకుముందు అప్లై చేసుకున్నదే ఉన్నది, ఉన్నాయి కానీ మరి కన్ను పెట్టమన్నాడు, పెట్టిను. మరి రేపు గ్యాస్ బిల్లు ఎంత పడుతుందో చూస్తాం.
దిగుతావా?
मेरे को फ्री बस का मालूम ही नहीं है। ये सब लोग बैठे तो मैं भी बैठती हूँ बेटा। क्या?
फ्री बस फ्री बस का यूज नहीं है।
हाँ, फ्री बस है, यूज कर रही हूँ, मगर ये सब नहीं मालूम कब हुआ क्या हुआ।
हाँ, उसके बारे में कुछ नहीं।
हाँ,
नहीं कुछ तकलीफ हो रहा नहीं तो अच्छा है ये पथकम।
ये बस के अंदर कभी अच्छा है कभी तकलीफ पड़ता है।
हाँ,
क्यों जवान बच्चियां बुढ़िया को धक्का मार के नीचे फेंक दे रही है, ये कर रहे।
क्यों?
आओ वो जवान बच्चियां क्या बोलती हैं, हम बैठेंगे, बूढ़े लोग नहीं बैठना, ऐसा बोलते हैं।
हाँ, फ्री बस के फ्री बस है ना बोलते हैं।
अब एवन एक हाँ एक बात बोलो आपको, एवन रेड्डी ने साहब ने निकाला फ्री बस, तो तू यही दूसरा कुछ निकालता एक गरीब लोग के लिए।
हाँ हाँ
रोडा पे गरीब मर जा रहे हैं, खाने खाने को लाचार है, अपंग है, बेवा लोग की पेंशन आनी है, ये सब करता तो तेरे को कितना फायदा पड़ता था, आप बोलो मेरे को।
हाँ।
आज हम लोगों के पास भीख मांगने जाते, घरों में काम कर, आज हमारी उम्र है काम करने की, मगर हमारे को करना पड़ा है।
नहीं, पेंशन दे रहे बोल रहे ना।
कहाँ है हमारी पेंशन यार? पेंशन के फॉर्म भरते ना, फाड़ के फेंक दे रहे।
अरे चार हजार देते बोले ना इलेक्शन टाइम पे।
क्या बोले बोलो अब कौन? कुछ भी नहीं है, कुछ भी नहीं है, हमारा अल्लाह है बस।
हाँ,
ना हमारे को पेंशन है, ना कुछ घर है, ना कुछ नहीं है,
फ्री करंट बोले और बंडा
कुछ नहीं है बेटा, कुछ नहीं है मेरी बच्ची को। घर का सात हजार किराया भरो, तीन हजार करंट बिल भरो। क्या?
तीन हजार।
हाँ, तीन रूम है ना, बहु बेटे के तो सब मेरे आंख पर।
हाँ,
बताओ अब क्या करना?
क्या काम करते हैं आप?
घरों का काम करते बेटा,
हाँ, कुछ भी नहीं है।
अब कुछ नहीं है अल्लाह के सिवा। सही मंत्री आया ने तो गरीब का सोचना चाहिए, गरीब का नहीं सोच रहे।
हाँ,
लीडर आके लिए बहुत अच्छा है, अगर लीडर आके घरों में से जो अगर चेकिंग करेंगे ना, कहीं सोना ने पैसा निकलता, हम गरीब का पैसा।
గరీబ్ కా పైసా. అమ్మ మీరు చెప్పుర్రి, ఫ్రీ బస్ ఫ్రీ బస్సు వల్ల ఏమైనా యూజ్ ఉందా?
ఉప్పు పెరిగినాయి, పప్పు పెరిగినాయి, ఏం యూజ్ లేదు. ఒక్కొక్కరు ఆడోళ్ళే కొట్టుకుంటారు కానీ మొగోళ్ళకి ఏం లేదు, ఏం లేదు, అంత వేస్ట్.
అంటే సీట్లు ఉంటలేవు,
సీట్లు లేవు. పొద్దుగాల తొమ్మిది గంటలకు చూడాలి, ఊగులాడతారు బస్సులు ఆడోళ్ళు ఆడోళ్ళు.
ఆడోళ్ళే ఒకలాడు.
ఆ, కింద సందు ఉండదు, ఏం లేదు, వేస్ట్. రేవంత్ రెడ్డి సాబ్ అది కాదు.
అంటే ఏం పెట్టుంటే ఏం
ఏం లేదు బిడ్డ. ఇప్పుడు మా ఆయన చచ్చిపోయిండు, ఇప్పుడు తొమ్మిది నెలలు అవుతుంది. ఆ పింఛన్ కోసం అప్లై చేసినాం, ఒక్క రూపాయి ఇప్పుడు రెండు వేలు కట్టమంటే కూడా రెండు వేలు కట్టిన కష్టపడి, ఆ రెండు వేలు లేవు, ఈ పింఛన్ లేదు, ఏం లేదు. గ్యాస్ బియ్యము పెరిగినాయి, గ్యాస్ పెరిగింది, ఏమన్నా ఉన్నదా లాభం? ఏం లేదు, అన్ని పెరిగినాయి.
అన్ని పెరిగినాయి, ఫ్రీ బస్ ఒకటి నడుస్తుంది.
ఒకటి నడుస్తుంది అంతే.
అంటే మరి ఇప్పుడు ఫ్రీ కరెంట్ అన్నారు, గ్యాస్ బండ ఫ్రీ ఐదు వందలకు అన్నారు.
లేదు, ఏం లేదు,
ఒక ఫ్రీ బస్సు మాత్రమే ఆధార్ కార్డు చూపిస్తే.
ఒక్కటే ఇది ఒకటే నడుస్తుంది. ఆధార్ కార్డు.
చెప్పవ్వా, ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టిండ్రు, ఈ ఫ్రీ బస్సు వల్ల ఉపయోగం ఉన్నదా లేదా? ఇప్పుడు మస్తు పథకాలు తీసుకొచ్చిండ్రు కదా.
ఏమో ఇక అమ్మ, నేను ఎప్పుడన్నా ఒకసారి పోతా బిడ్డ, నేను రోజు పోయేటోళ్ళకు తెలుసా ముచ్చట. ఏమో
అంటే ఏడంటాడ ఆపుతలేరు, ఏడంటాడ
నేను మొన్న తెలిసిన ఆడికెళ్ళి వచ్చినప్పుడు అట్లా అయింది. ఇది ఆడ ఎల్బీ నగర్ నుంచి కూడా ఎక్కినా, లక్షపురంలో దిగంటే ఓ తీసుకుపోయింది ఆరంగల్ దాకా.
ఆరంగల్ దాకా
సంతకు వస్తుంది ఇక. ఏం నాన్న ఇట్లా తెచ్చినావు అంటే అదే ముసలమ్మ చూడలేదా అని ఆపి మళ్ళీ ఆడ ఆట మాట్లాడుకొని వెళ్ళిపోయింది.
ఆటో మాట్లాడుతుంది మళ్ళా.
ఉప్పుగూడెంలో ఉంటా నేను, ఉప్పుగూడెం దాకా ఆట మాట్లాడుకొని.
అంటే ఇప్పుడు రే సీఎం మస్తు పథకాలు తీసుకొచ్చిండ్రు, ఫ్రీ కరెంట్ అని, గ్యాస్ అని, అవన్నీ.
అవేమి నాకు రావు బిడ్డ, నాకు గవర్నమెంట్ పింఛన్ వస్తుంది, నాకు కారట్లేదు, ఓ- ఓటు లేదు.
ఓటే లేదా?
ఈ ఓటు వాళ్ళు వస్తారు రాసుకపోతారు, ఎవడికి
ఇయ్యరు.
వీడిగో అంటే అడిగో అంటారు, అడిగో ఈ ఓటు పాడగానే సపరేట్. పది పదిహేను ఏళ్ళు నేను ఓటు అయ్యా.
అయ్యో, రాసుకు రాసుకుని మాత్రం పోతున్నారు.
మళ్ళీ ఏం చేయాలి? రాసుకొని పోతుండ్రు. ఒకసారి ఫోటోలు కూడా ఇచ్చిన, నాది, నా కొడుకుది, నా కోడలిది, నాలుగు కండ్లు చూసిండ్రు చూడు, కండ్లు అదొకప్పుడు వచ్చిన ఓటే మాకు.
అంతే.
ఆ, అది కూడా నా కొడుకు కోడలికి వచ్చింది, నాకు రాదు.
మరి ఇప్పుడు ఆధార్ కార్డు ఉన్నది కదా, మరి ఆధార్ కార్డుతోని ఇస్తారు కదా.
ఉన్నది మరి ఏంది, నేను నాకు అయినా I card ఇస్తాడు, తెల్ల కార్డు ఇవ్వడు.
ఇయ్యడు.
నాకు గవర్నమెంట్ పింఛన్ ఉంది కదా.
అందుకు
ఆ, ఇయ్యరు, పట్టుకుంటారంటే నేను అప్పుడు.
అమ్మ మీరు చెప్పండి, ఫ్రీ బస్సు వల్ల ఏమన్నా ఉపయోగం ఉన్నదా లేదా? సంవత్సరం అవుతుంది కదా.
సంవత్సరం అవుతుంది. ఫ్రీ బస్ వల్ల ఏం ఉపయోగం ఉంది వాళ్ళకు? ఏమీ లేదు. వట్టిగానే ఫ్రీ బస్ అని చెప్పిండు కానీ ఏం ఉపయోగం లేదు. ఆయన దిగి వస్తుండో ఎక్కి వస్తుండో కేసీఆర్ మంచిగుండే అంటున్నారు అందరు లోకాలు. ఈ ఐదు సంవత్సరం ఎట్లా గడిపోతారో మరి తెలుస్తలేదు.
మరి ఎట్లా, మరి ఏమి ఇస్తే మంచిగా ఉండు?
ఏదైనా ఉద్యోగం అన్నా టెన్త్ చదువుకున్న వాళ్ళు మళ్ళీ ఆ- ఆ?
ఏం కాదు.
ఏంది ఆ. అయినా ఏ- చదువుకున్న వాళ్ళు ఎవరు ఉన్నారు చే- చే- చేస్తున్నారు ఈడ? మాకు ఏం ఆదాయం ఉంది ఈడ? మాకు ఏం ఆ? బస్సు ఒకటి ఫ్రీగా అయితే అయిపోయిందా? బస్సు ఒకటి ఫ్రీ అయితే అయిపోయిందా? బస్సు ఏం ఫ్రీగా అయితే అయ్యలేదు, కానీ మనకు మంచిది చెడ్డది ఒక పింఛన్ లేదు ఇప్పుడు దాకా మా ఆయనకు.
నాలుగు వేలు ఇస్తా అన్నారు కదా.
ఏడ ఇచ్చిండు? ఒక్క రూపాయి ఎవరికైనా ఇయ్యలేదు. అన్ని రాసుకోపోయిండు, వట్టిగానే వేస్తుండు. ఏమో ఒక్క రూపాయి ఇయ్యలేదు ఇప్పుడు దాకా. ఎక్కి కూడా ఒక సంవత్సరం అవుతుంది, పింఛన్ చేయలేదు. మా ఆయన ఇగో హ్యాండ్ వేరే ఉన్నాడు కానీ ఇయ్యలేదు ఆయనకు, పింఛన్ లేదు, ఏం లేదు ఇప్పుడు దాకా.
మరి అంటే ఫ్రీ కరెంటు, గ్యాస్ బండ్ ఐదు వందలు
ఏం ఫ్రీ కరెంటు లేదు మాకు, ఏం లేదు. ఒక పులోర్ ఏదో ఉంది అమ్మ, ఒక రూమ్ కి ఏమో కతిమ ఎవరికి లేదు ఎక్కువ. గ్యాస్ బండ ఫ్రీ అంటున్నారు కానీ ఎప్పుడు వస్తుందో ఏమో, ఇంకా రాలేదంటే.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఫ్రీ బస్సు వల్ల ఏమైనా తక్లీఫ్ అవుతుందా?
పోయిన నెల నుంచి ఉంది. తక్లీఫ్ ఏమి, ఇగో ఎక్కితేప్పుడు సీట్లు లేనప్పుడు ఏం లేదు, ఒట్టిగా నడుచుకుంటూ పోయి ఇలా నిలబడిపోవాలి పోవాలి.
నిలబడిపోవాలి అంతే. బస్ తగలు అంతే కదా. దానికి ఫ్రీ బస్ లా అంతే, ఇంకేం లేవు. ఫ్రీ బస్ కోసం చేస్తున్నా ఇంకా ఈ తక్లీఫ్ అంటే ఆగు, మొన్న అక్కడికి వెళ్ళి ఎక్కినాం, ఇక్కడ తలిగేసి ఆ ఎక్కిపోవాల్సిందే కదా, మనకు తప్పది కదా. ఆయన ఏదో చేసినని మనకు తప్పది కదా, తప్పుతుందా? తప్పది. అందుకే మరి తప్పది.
మీరు చెప్పు, ఇప్పుడు తెలుగు ఇప్పుడు ఈ తెలంగాణలో ఫ్రీ బస్ వచ్చి వన్ ఇయర్ అవుతుంది, ఇంకా వేరే పథకాలు ఏం రాలేవు అంటున్నారు అందరూ, మీరేమంటారు?
మేము కూడా అవి అదే అంటున్నా, ఏమీ రాలేదు మాకు. రూ డబల్ బెడ్రూమ్ ఇస్తాను, అది ఏమి ఇవ్వలేదు నాకు. ఆ మా హస్బెండ్ లేదు నా మాకు, ఆ పింఛన్ లేదు, ఏమీ లేదు. ఇద్దరు అమ్మాయిలు మాకు, ఇద్దరు పా- ముగ్గురు పాపాలు, మాకు ఏమీ లేదు, మాకు హౌస్ లేదు, ఏమీ లేదు. ఆ ఎట్లా పట్టుకోవాలి మేము చెప్పు. ఆయన ఫ్రీ బస్ చెప్పిన అంతే చేస్తే అయిపోద్ది. ఇక పని చేసుకొని వస్తున్నాం మేము, ఎట్లా బతుకోవాలి, ఎట్లా ఉండాలి? కొడుకు లేదు, ఏమీ లేదు మాకు, ఏమి ఇవ్వలేదు, ఏమీ లేదు. నాకు ముగ్గురు అమ్మాయిలు, ఏమీ ఇవ్వలేదు ఆయన.
కడుపుతో ఉన్న వాళ్ళకి తీసేసిన అంటున్నారు. షాదీ ముబారక్ అది ఏమో ఇంకా తే- తల్లి కాలేదు కానీ ఇది కళ్యాణ లక్ష్మి ఈ అది గుర్తులేదు ఇంకా.
నెలకోసారి సంవత్సరంకోసారి తిరుగుతాం. ఇగో అంకుకి బాగాలేదు, వారంకోసారి ఓలా ఆటో మాట్లాడుకుని తిరుగుతున్నాం. లేదమ్మా, అదంతే ఏం లేదు. కొన్ని అవుతాయి, ఎందుకంటే ఇప్పుడు జెంట్స్ లేడీస్ కలిసి కూర్చున్నప్పుడు అవుతాయి. మీరు లేవండి మాది సీటు అట్లా ఇట్లా అని సీట్ల కోసమే అవుతాయి.
కానీ రెస్పెక్ట్ ఇస్తలేరు అని అంటున్నారు.
అదే జెంట్స్ జెంట్స్ సమానం తిడుతున్నారు, లేడీస్ కూడా సమానం తిడుతున్నారు అంతే.
అంటే తిడుతున్నారు,
ఆ ఉన్నమాట చెప్పాలి కదా. నా మొన్ననే నిన్న ఒకటిలో మొన్న అయింది ఇట్లా.
ఖచ్చితంగా చెప్పాలి. సో చూసారు కదా మొత్తానికి అంటే తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ ఫ్రీ బస్సు ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఇప్పటికైతే ఫిక్స్డ్ స్పందన వస్తుంది. అంటే దేనికి సంబంధించి అంటే ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టారు, ఓకే, ఈ ఫ్రీ బస్సు వల్ల ఎవరికి ఉపయోగం ఉంది అంటే ఆ, కేవలం స్టూడెంట్స్ కి అండ్ ఇప్పుడు వచ్చే వర్కర్స్ కి, అంటే రెగ్యులర్ గా వర్క్ చేసే వాళ్ళకు మాత్రమే దీని వల్ల యూజ్ ఉంది అని చెప్పేసి అంటున్నారు. మరి యూజ్ అంటే దీనికి బదులుగా ఒక పది ఇరవై రూపాయల టికెట్ పెట్టి అంటే మీరు ఎక్కడికైనా ప్రయాణించండి, ఒక పది ఇరవై రూపాయలు పే చేసి వెళ్ళండి అని అంటే బాగుండేది అని చెప్పేసి అంటున్నారు. దాదాపు కొంత చాలా మంది మాకు వీడియో ముఖంగా మాట్లాడడానికి ఇబ్బంది పడ్డారు కాబట్టి నేను వాళ్ళ స్పందన చెప్తున్నాను. అంటే ఈ ఫ్రీ బస్ కాకుండా ఇప్పుడు ఇంకా ఏం చేశారు CM Revanth Reddy అని అడుగుతున్నారు. అంటే దాదాపు వచ్చి సంవత్సరం అయ్యింది అండ్ ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టి కూడా వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్ లో అందరూ కొట్టుకోవడము, తిట్టుకోవడము చూసాము, రెస్పెక్ట్ ఇవ్వకుండా కండక్టర్లు డ్రైవర్లు చేయడం చూసాము. ఇవన్నీ ఒక వై- వైపు ఉంటే, మేము ప్రత్యక్షంగా కండక్టర్లతో డ్రైవర్లతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, వాళ్ళు వాళ్ళు ఇరిటేట్ అయ్యే విధంగా అంటే ఫుట్ బోర్డ్ పైన నిలబడడం అండ్ టికెట్లు ఆధార్ కార్డు చూపెట్టకుండా ఏదేదో మాట్లాడడం, నేను తెలంగాణ దాన్ని అని చెప్పేసి చెప్పడం, ఇలా చేయడం వల్ల మేము ఇరిటేట్ అయ్యి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నామే తప్ప ఇంకా ఏం లేదు. అండ్ మేము అందరికి రెస్పెక్ట్ ఇస్తున్నాము అని చెప్పేసి అంటున్నారు. ఏదేమైనా ఈ ఫ్రీ బస్సు వల్ల మాకు యూజ్ అంటే దీని వల్ల ఈ ఫ్రీ బస్ ఒకటే ఇచ్చారు, మరి ఇంకా మిగతా పథకాల పరిస్థితి ఏంటి? గ్యాస్ బండ ఫైవ్ హండ్రెడ్ అన్నారు, దానికి అసలు దాని ఊసే లేదు అని చెప్పేసి అంటున్నారు. అండ్ ఫ్రీ కరెంట్ కొంతమందికి వస్తుంది, కొంతమందికి రావట్లేదు అంటున్నారు. అండ్ మొత్తానికి ఏది చూసుకున్నా అంటే ఇప్పుడు పథకాలు పింఛన్ నాలుగు వేలు అన్నారు, ఆ నాలుగు వేలల్లో అసలు ఇంతవరకు అసలు ఆ ఊసే లేదు అన్నారు. ఇంకా మిగతా ఇక మా చెప్పుకోక్కర్లేదు, రైతు బంధు, రుణమాఫీ వీటి గురించి అసలు చెప్పుకోక్కర్లేదు, షాదీ ముబారక్ ఎత్తేస్తారని అంటున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఇలాంటివి చాలా ఉన్నాయి ఎలిగేషన్స్. ఇప్పుడు ఫ్రీ బస్సు గురించి మనము అక్కడికి వెళ్తే చాలా విషయాలు చెప్తున్నారు. ఏదేమైనా దీని గురించి ఇంకా అంటే మరి ప్రభుత్వం ఇంకేం ఆలోచిస్తుందో ముందు ముందు మనం వేచి చూడాల్సిందే. అంతవరకు సెలవు.